ఏమైంది బావా?
ఏందా ఇది? కారం వేయకుండా ఏందే నువ్వు అసలు వంట చేసేది? అట్నేనా చెప్తారు ఎవరైనా? మొత్తం పెంట పెంట ఉన్నది మొత్తం, ఆగం ఆగం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో ఈరోజు నేను పనికి పోయి వస్తున్నా. ఇంట్లో అయితే శిరీష ఉందన్నమాట. కర్రీస్ ఏం బాగా వండలేదు, ఏంది నువ్వు ఏం చేస్తున్నావు, ఏం కథ అనేసి నేను శిరీషని అయితే తిడతాను అనమాట.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
అస్సలు కర్రీ అయితే ఉప్పు లేదు, కారం లేదు, ఏం వండుతున్నావు అనేసి నేనైతే శిరీషతో అంటాను అన్నమాట. ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతుందో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, let's go. ఓకేనా, స్టార్ట్ పోదాందా. ఏం చేస్తున్నావు శిరీష?
ఏం లేదు బావా, ఏం లేదు, కూర్చున్నా.
కూర్చున్నావా? అన్నం పెట్టు జల్దీ, నేను పోవాలి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
కూర్చో బావా, కాలు చేతులు కడుక్కొచ్చినా?
మంచి వాష్ చేసుకుని వచ్చిన. మంచి వాష్ చేసుకుని వచ్చిన.
సార్ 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 ఏంటి సార్ అది?
అయ్యో, కాలు చేతులు కడుక్కుంటే ఇక అన్నం తిన్నీకి రాదా?
కూర్చో, తీసుకో.
సరే, ఏం కర్రీ వండి నువ్వు?
టమాటా పచ్చిమిరపకాయ.
సరే సరే, వేసుకుని రా. వాటరీ వాటరీ. ఈ పిల్లలు ఏడు పోయిర్రు?
బయట ఆడుకుంటాను,
ఆడుకుంటారా? ఏ రాసుడు పూసుడు ఏం లేదా వాళ్ళకు?
బయట చల్లగా ఉందని ఆడుకుంటా.
ఏబిసిడిలో ఏదో రాపిస్తే ఏమైంది నీకు?
నీ బొందరా, నీ బొంద.
టమాటా పచ్చిమిర్చా? నువ్వు తిన్నావా?
నువ్వు తిను బావా, తర్వాత తింటా.
తర్వాత ఏంది, నువ్వు కూడా తినకపోయినావు?
నువ్వు తిన్న తర్వాత తింటా. నువ్వు తిన్న తర్వాత తింటా.
ఇంకా తర్వాత ఏంది? ఇప్పుడు టైం అయింది కదా, 10 అవుతుంది. ఇంకా తర్వాత ఏంది?
నువ్వు రాలేదని చూస్తాను.
అవునా, కొంచెం లేట్ అయింది ఇవాళ.
ఏమైంది బావా?
ఏందా ఇది?
ఏమైంది బావా?
కూరేనా ఇది?
మంచినే వండినా కదా.
ఏమైంది?
మంచినే వండినా. కూరకేమైంది?
మనిషి అన్న వాడు ఎవడైనా తింటాడా అనేది?
ఎందుకు?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది.
ఒకరోజు ఏమో ఉప్పు ఉంటుంది, ఒకరోజు ఏమో కారం ఉంటుంది, ఒకరోజు ఉప్పే ఉండదు, కారం వేయకుండా. ఏందే నువ్వు అసలు వంట చేసేది? అట్లేనా చేస్తారు ఎవరైనా? మొత్తం పెంట పెంట ఉన్నది మొత్తం, ఆగం ఆగం. ఎట్లా తింటారా అది?
మంచినే వండినా బావా.
ఏమండినా నీ మొగ వండినావు మంచిగా, మంచిగా వండినావు ఆవు. ఇట్లేనా వండుడు? ఇప్పటి వరకు నీకు వంటలే రావు ఇక. ఒక్కరోజైనా కర్రీ
రోజు రోజు వండినట్టే వండినా కదా బావా.
ఏం వండినావు రోజు నువ్వు? ఏం వండినావు? ఇట్లేనా వండుడు? బా, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఇదే. ఒక్కరోజేమో కారం చేస్తుంది, ఒక్కరోజేమో ఉప్పు ఎక్కువ అవుతుంది, ఒక్కరోజేమో మొత్తం చప్పగా చేస్తావు. ఎట్లనే మరి నీతోటి నాకు?
పగవాడై నిన్న మోస్తుందా ఎదుటే ఉంది నిజం.
తినాలానా తినొద్దానా నువ్వు చేసేది అంతా?
వండినప్పుడు తినకపోతే ఏం చేస్తాను బావా?
అరే తినడానికి వండినప్పుడు ఎట్లా ఉండాలి?
తినడానికే కదా. మంచినే వండినా, రోజు వండినట్టు.
ఎవరైనా చూపెడతామా మరి? బయటికి పోదాం పా.
అన్నా అన్నా, వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
పా లే. ఏం వండినావు నువ్వు అసలు? చచ్చ చచ్చ. అసలు నీకు పెళ్లి చేసుకొచ్చినప్పటి నుంచి కాదు, నువ్వు నీ వంటలు చూస్తేనే నాకు అవకారం వస్తుంది. మొత్తం పెండ లెక్క ఉన్నది అది.
నీ బొందరా, నీ బొంద.
అసలు నీకు వంట చేయడం వస్తా?
మంచినే వండినా బావా.
అంటే మాకు ఇట్లా వండి పెట్టాలని చెప్తున్నా.
ఓకే ఫ్రెండ్స్, మరి మిగతా వీడియోకి అయితే వాయిస్ రికార్డ్ అయితే కాలేదు. సో మీరందరు క్షమించాలి, ఎందుకంటే వాయిస్ రికార్డ్ కాలేదు, మిస్టేక్ అయిపోయింది. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా మమ్మీ? హాయ్ చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేయండి.